సంగారెడ్డి జిల్లా పోలీస్ కార్యాలయంలో జిల్లా ఎస్పీ చెన్నూరు రూపేష్ మీడియా సమావేశం నిర్వహించారు.... ఈ సందర్భంగా 2024 వార్షిక నివేదిక వివరాలను జిల్లా ఎస్పీ రూపేష్ వెల్లడించారు.... ఈ సందర్భంగా ఎస్పీ రూపేష్ మాట్లాడుతూ కర్ణాటక బార్డర్లో అక్రమ రవాణా అరికట్టడానికి స్పెషల్ టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేశామని అన్నారు.... ట్రాఫిక్ నియంత్రణ కోసం ప్రత్యేక చర్యలు చేపట్టాం...షీ టీమ్స్ యాక్టివేట్ చేశాం...24 గంజాయి కేసుల సప్లయర్స్ను పట్టుకున్నాం...1045 కేసులు లోక్ అదాలత్లో పరిష్కారమయ్యాయి...డయల్ 100 కాల్స్ చేస్తే 8 నిమిషాలలో అటెండ్ చేశాం...ఈ సంవత్సరం క్రైమ్ 5% పెరిగింది అని అన్నారు...రికవరీ శాతం పెరిగింది...రోడ్ ప్రమాదాలు పెరిగిన మరణ శాతం తగ్గింది అని అన్నారు...మహిళల కేసులు తగ్గాయి...ఎన్ఫోర్స్మెంట్ గేమింగ్ ఆక్ట్ కేసులు తగ్గాయి...రానున్న కాలంలో కొన్ని పోలీస్ స్టేషన్లలో సమస్యలను గుర్తించి ప్రత్యేక చర్యలు తీసుకుంటాం...వచ్చే సంవత్సరం కేసులు తగ్గే దిశగా కృషి చేస్తాం అని అన్నారు.... ఈ మీడియా సమావేశంలో అదనపు ఎస్పీ సంజీవరావు, DSP Sattaiah మరియు జిల్లా పోలీసు అధికారులు సిబ్బంది పాల్గొన్నారు.
కాబట్టి సో ఇక్కడ స్పెషల్లీ ట్రైన్డ్ సైబర్ వారియర్స్ పెట్టి సో వాళ్ళందరితో కేసెస్ తొందరగా కట్టేయడము, వాళ్ళతోటి రీఫండ్ చేయించే ప్రాసెస్, లోక్ అదాలత్లో రీఫండ్ చేయించడం లాంటివి చేశాము. దీంతో 2 సార్లు లోక్ అదాలత్లో మనము స్టేట్ లెవెల్లో ఆఫ్టర్ కమిషనరేట్స్ తర్వాత అత్యంత ఎక్కువ కేసులలో రీఫండ్ చేయించింది విక్టిమ్స్కి సంగారెడ్డి డిస్ట్రిక్ట్. సో ఇదంతా కూడా credit goes to all SIs, SHOs and all my staff including cyber warriors. దాదాపు 47,84,40,760 రూపాయలు పోతే దానిలో 5,90,00,000ని మనం రీఫండ్ చేయడం జరిగింది. సో దాంతోపాటు CIR team, CIR central equipment identity register ఏదైతే ఉందో, మొబైల్ మిస్ అయితే ఆ పోర్టల్ నుండి ట్రేస్ చేసి ఒక స్పెషల్ డ్రైవ్ పెట్టి కూడా దాదాపు 2512 ఫోన్స్ ట్రేస్ చేసాం. దానిలో 971 ఫోన్స్ బాధితులకు అందివ్వడం జరిగింది. కొన్ని కేసులో 1 ఇయర్ 2 ఇయర్స్ కింద పోయిన ఫోన్లు కూడా మళ్ళీ అందివ్వడం జరిగింది. దాంతోపాటు ఈ హైవేస్ ఎక్కడైతే ఉన్నాయో ట్రాఫిక్ కంజెషన్ కోసం వాటి దగ్గర కొన్ని డ్రమ్స్, లైటింగ్, ఈ మెయిన్ కంది జంక్షన్ లాంటి ప్లేసెస్లలో ఈ బ్లింకర్స్ పెట్టేయడము, దాంతోపాటు ట్రాఫిక్ ఎన్ఫోర్స్మెంట్ ఇంక్రీజ్ చేయడము, అలాగే ఈ సీసీటీవీ కెమెరాస్ను కూడా జిల్లా వ్యాప్తంగా ఇంకా పటిష్టపరచడం జరిగింది. వాటన్నిటినీ కూడా కొత్త ఇక్కడ హెడ్ క్వార్టర్లో పెట్టి అనాలిసిస్ చేయడం కూడా జరుగుతుంది.
అండ్ డయల్ 100 కాల్స్ కూడా త్వరితగతిన దాదాపు ఓన్లీ 8 నిమిషాల వ్యవధిలో డయల్ 100 కాల్స్ను కూడా అటెండ్ చేయడం జరిగింది. దాంతోపాటు ఈ ఇయర్లో 17,200 పాస్పోర్ట్ అప్లికేషన్స్ మనకు రావడం జరిగింది. దానిలో 17,179 క్లియర్ చేయడం జరిగింది. ఇక కోర్ క్రైమ్కు తీసుకొస్తే మన క్రైమ్ అనేది టోటల్ రిపోర్టెడ్ కేసెస్లో అనేది ఒక 5% ఇంక్రీజ్ అనేది జరిగింది. సో ఇంతకుముందు 2023లో 7,236 ఉంటే ఇప్పుడు 7,563 అయ్యాయి. సో గ్రేవ్ కేసెస్ ఒక 32% ఇంక్రీజ్ అయింది. చాలా వరకు కేసెస్లలో డిటెక్షన్ కూడా జరిగింది, వాళ్ళ మీద మనము యాక్షన్ తీసుకోవడం కూడా జరిగింది. దాంతోపాటు మర్డర్ కేసెస్ 4% పెరిగాయి. ప్రాపర్టీ అఫెన్సెస్ కొద్దిగా ఎక్కువ రిపోర్ట్ అయ్యడం జరిగింది. దాంతోపాటు రికవరీ లాస్ట్ ఇయర్ 26% రికవరీ ఉంటే ఈసారి 49% రికవరీ అయింది. ఈ లైఫ్ కన్విక్షన్ కేసు కూడా 11 మందికి జీవిత ఖైదు వచ్చింది. ఇంకొకటి ఈసారి ఇంపార్టెంట్ ఏంటంటే ఒక లైఫ్ కన్విక్షన్ అంటే మరణ డెత్ పెనాల్టీ కూడా ఇవ్వడం జరిగింది. ఒకటి 11 నెలల్లోనే మనము దాన్ని ఛార్జ్ షీట్ వేసి దాని ట్రయల్ నడిపించి వాళ్ళకి శిక్ష పడేలా చేయడం జరిగింది. రోడ్డు ప్రమాదాలు పోలిస్తే రోడ్డు ప్రమాదాలు 3% పెరిగితే దానిలో మరణాల సంఖ్య 11% తగ్గింది. అంటే యాక్సిడెంట్స్ ఎక్కువైనా కూడా ఫ్యాటల్ రోడ్ యాక్సిడెంట్స్ కొద్దిగా తగ్గింది. సో ఇంకా తగ్గడానికి హాట్స్పాట్ అన్నింటినీ కూడా అనలైజ్ చేసి ఇంకా ఈ రానున్న టైంలో ఇంకా తగ్గడానికి ట్రై చేస్తాం. ఎన్ఫోర్స్మెంట్ కేసెస్ ఇన్ రియాలిటీ పెరిగాయి. కొన్ని ఈ టెక్నికల్ మాకు అప్లికేషన్స్ కొద్దిగా డౌన్ ఉండడం వల్ల కొద్ది రోజులు ఒక 2-3 మంత్స్ మనం ఇందులో చూపించలేకపోతున్నాం. సో దాంతోపాటు క్రైమ్ అగెనిస్ట్ ఉమెన్ కొన్ని హెడ్స్లలో పెరిగాయి. డౌరీ డెత్స్, డౌరీ మర్డర్స్ ఏం జరగలేదు, బట్ కొన్ని కేసుల్లో తగ్గాయి. So she team counsellings, missing cases ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా స్పెషల్ టీమ్స్ పెట్టడం జరిగింది. రిగార్డింగ్ ఎన్ఫోర్స్మెంట్ సంబంధించి గేమింగ్ యాక్ట్ కేసులు ఈసారి 105 కేసెస్ పెట్టడం జరిగింది. మట్కా అఫెండర్స్ని వీళ్ళందరినీ కూడా బైండ్ ఓవర్ చేయడం జరిగింది. ఇంతకుముందు చెప్పినట్టు గాంజా కేసులు చాలా ఎక్కువ ఎక్కువ మొత్తంలో, పీడిఎస్ రైస్ కేసులు కూడా చాలా ఎక్కువ మొత్తంలో పెట్టడం జరిగింది. అండ్ బైండ్ ఓవర్స్ కూడా ఎవరైతే ఈ క్రైమ్ చేసే వాళ్ళు ఉంటారో వాళ్ళని ఈ సంవత్సరం 5,074 మందిని బైండ్ ఓవర్ చేయడం జరిగింది దాదాపు జిల్లా వ్యాప్తంగా. సో సీసీ కెమెరాస్ కూడా ఇప్పటి వరకు డిస్టిక్లో కొత్తగా పెట్టింది 739, మొత్తం 7,611. లోక్ అదాలత్లో కూడా చాలా వరకు రాజీ చేసిన కేసులు 1,845 కేసులు ఉన్నాయి. సో దీంతో పాటు సిబ్బంది వెల్ఫేర్ కోసం కూడా మన డిపిఓలో కానివ్వండి, డిపిఓ రెనోవేషన్ చేయించడం జరిగింది. దాంతోపాటు కొత్తగా సైబర్ ల్యాబ్స్, దాంతోపాటు కొత్తగా క్యాంటీన్ కూడా తొందరలో ఏర్పాటు చేసుకున్నాము. పోలీస్ క్యాంటీన్ ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. వీక్లీ దర్బార్, మంత్లీ దర్బార్లు పెట్టేసి వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ కూడా ఐడెంటిఫై చేసి వాళ్ళని బాగా చూసుకోవడం జరుగుతూ ఉంది. సో దాంతోపాటు ఇంకా రానున్న కాలంలో ఈరోజు యాన్యువల్ క్రైమ్ మీటింగ్ కూడా పెట్టుకున్నాము. వీటితో పాటు ఇంకా ఈ ఇయర్ ఏ ఏ పోలీస్ స్టేషన్లో ఇష్యూ బేస్డ్ పోలీసింగ్, అంటే కొన్ని పోలీస్ స్టేషన్స్లో ట్రాఫిక్ సంబంధించిన ఇష్యూస్ ఉంటాయి, కొన్ని పోలీస్ స్టేషన్లో రూరల్ పోలీసింగ్ ఉంటుంది, కొన్ని పోలీస్ స్టేషన్లో ఎన్ఫోర్స్మెంట్ ఎక్కువ చేయాల్సి వస్తుంది. లైక్ ఒక 7 టాప్ పోలీస్ స్టేషన్స్ ఐడెంటిఫై చేయడం జరిగింది. Ameenpur, Patancheru, Sangareddy town, Sangareddy rural, Sadasivpet, Zaheerabad town and Narayankhed. ఈ 7 పోలీస్ స్టేషన్స్ను హై పర్ఫార్మెన్స్ పోలీస్ స్టేషన్గా ఐడెంటిఫై చేసి వీటి మీద ఎక్కువ ఫోకస్, అంటే హై ఇంపాక్ట్ క్రైమ్ ప్రోన్ కానీ జనాలు వచ్చేది కానీ ఈ పోలీస్ స్టేషన్లు ఉంటాయి కాబట్టి వీటికి ఎక్కువ మొత్తంలో స్టాఫ్ ఇచ్చి వాళ్ళకి సంబంధించిన టెక్నికల్ అనాలిసిస్ టీమ్స్ కూడా ఇక్కడ సపరేట్ వింగ్స్ని ఏర్పాటు చేయడం జరిగింది డిపిఓలో. సో నెక్స్ట్ ఇయర్ ఇంతకంటే ఇంకా బాగా చేయడానికి, ఎందుకంటే స్టాఫ్ కూడా చాలా ఎక్కువ మంచిగా సరిపోయినంత వచ్చారు. సో నెక్స్ట్ ఇయర్ ఇంకా ఇష్యూ బేస్డ్ పోలీసింగ్ అంటే ఎక్కడెక్కడ ఏదైతే ఉందో అవన్నీ కూడా అడ్రస్ చేయడానికి, రోడ్ యాక్సిడెంట్స్ తగ్గించడానికి, గాంజా అఫెండర్స్ ఎక్కడా కూడా ఉండకుండా చేయడానికి, ఈ ప్రాపర్టీ అఫెన్సెస్ కూడా తొందరగా డిటెక్ట్ చేయడానికి సంగారెడ్డి జిల్లా police along with my whole team are eagerly waiting. Definitely we will improve in the next year. And from the compare to last year also this year ఎలాంటి ఇష్యూస్ లేకుండా పార్లమెంట్ ఎలక్షన్స్ కానివ్వండి, దాని తర్వాత బందోబస్తులు కానివ్వండి, ఫెస్టివల్స్ కానివ్వండి, సో ఇవన్నీ కూడా ఎట్లాంటి ఇష్యూస్ లేకుండా ప్రశాంతంగా చేయడం జరిగింది. సో ఈ సందర్భంగా మా స్టాఫ్ అందరికీ అభినందనలు తెలుపుతున్నాం. దాంతోపాటు మాకు సహకరించిన మీడియా మిత్రులందరికీ మరియు ప్రజలకి ఎస్పెషల్లీ అందరికీ కూడా ఈ సంవత్సరం మాకు కోఆపరేట్ చేసినందుకు, కొన్ని ఇష్యూస్ మా ముందుకు తీసుకొచ్చి వాటిని అడ్రస్ చేయడానికి కూడా మీడియా చాలాసార్లు చేసింది. సో డెఫినెట్లీ ఎనీ ఇష్యూ మీ దగ్గరకు వచ్చినా కూడా will definitely improve. దాంతోపాటు ఈ కొత్త సంవత్సరంలో అందరికీ విజయాలు ఉండాలని, అందరూ బాగుండాలని మా స్టాఫ్కి, మీడియాకి, ప్రజలందరికీ కూడా advanced happy new year and thank you so much.